ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. స్థలం పొడవు ఎక్కువ ఉండి వెడల్పు తక్కువ ఉన్నప్పుడు కట్టుకునే గృహాలు మనం డైరెక్షన్ అనేది గత వీడియోలో మనం పెట్టడం జరిగింది. కానీ మన సబ్స్క్రైబరు మళ్ళీ ఒకసారి మనకి తెలియపరచండి అని చెప్పి మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. వారికి నార్త్ సౌత్ ఉంది, మనం ఎలా తీసుకోవాలండి ఈ పొడవు ఎక్కువలో అని అడగడం జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళకి సుమారు ఇప్పుడు ఒక పదహారు ఫీట్లు ఉన్నప్పుడు ఈ విధంగా ఈ పొడుగు ఒక డెబ్బై అని ఎనభై అని ఉండేటప్పుడు ఈ స్థలాన్ని ఇప్పుడు ఈ పదహారుకి ముప్పై రెండు భాగాలు మనం తీసుకోవాలి. తీసుకుంటే ఇప్పుడు ఇది ఒక భాగం అవుతుంది. ఈ భాగం రెండు భాగాలుగా పాదాలుగా మనం తీసుకొని ఈ స్ట్రక్చరు మధ్య భాగం డిస్టర్బ్ కాకుండా మనం ప్లానింగ్ అనేది చేసుకోవాలి. ఈ ఖాళీ అనేది దక్షిణంలో వీళ్ళ కొంత స్థలాన్ని ఈ టాయిలెట్కి ఖాళీ ఇచ్చి టాయిలెట్ అనేది వాడుకోవచ్చు.